హలో నమస్తే friends, welcome to my channel @Thati venkateshwarlu 5382. మీకు ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ఇది తెలంగాణ ఫేమస్, కానీ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఓకే, ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకోండి, బేషన్. నెక్స్ట్ దీంట్లో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వరిపిండి అండి. వరిపిండి దీంట్లో మనం పట్టించుకున్నా పర్లేదు, లేకుంటే షాప్లో తీసుకున్నా పర్లేదండి. నేనైతే రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి గాలి చేసి నీడ కారబోసి మరపిండిలో పట్టించానండి. ఇది ఒక 2 గ్లాసెస్ అండి. ఓకే, 2 గ్లాసెస్ పిండి తీసుకున్నామండి. నెక్స్ట్ దీంట్లోనండి మన రుచికి సరిపడా సాల్ట్ అండి. నెక్స్ట్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ చిల్లీ పౌడర్. ఓకేనండి. నెక్స్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఈ టైంలోనే మీకు కారం కానీ ఉప్పు కానీ సరిపోయిందా లేదని ఒకసారి టెస్ట్ చేసుకోండి. కొంచెం చూసుకొని టెస్ట్ చేసుకోండి. చేసుకుంటప్పుడు మనము ఏది కొంచెం తక్కువ ఉన్నది యాడ్ చేసుకోవచ్చండి. ఓకే, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఫస్ట్ పొడుగ్గా కోసిన ఒక 2 ఆనియన్స్ అండి. నెక్స్ట్ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన కొంచెం పెసరపప్పు, నెక్స్ట్ శనగపప్పు అండి, కరివేపాకు, కొంచెం నువ్వులు వేయించి పొడి చేసిన, నెక్స్ట్ పల్లీలండి. ఇవన్నీ 1 by 1 వేస్తున్నాను చూడండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. అయితే ఇవన్నీ వేయడం ఒక టైప్ అండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అది జీలకర్ర ఉన్న ఎల్లిపాయ పేస్ట్ అండి. దాంతో చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ జీలకర్ర ఎల్లిపాయ అంటే ఒక 7-8 ఎల్లిపాయలను పొట్టు తీసుకొని నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర అండి వేసి మిక్సీలో వేసుకోవాలండి. వేసుకొని ఇట్లా పొడి చేసుకొని వేసుకోవాలి. అది దీంతో చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. ఫస్ట్ ఇవన్నీ యాడ్ అయ్యేలాగా కలిపేద్దామండి. అప్పుడు నెక్స్ట్ చూసుకుంటే వాటర్ అనేది కొంచెం పోస్తూ కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి చాలా పోసామనుకోండి అప్పుడు పిండికి లూజ్ అయిందనుకోండి కష్టం అవుతుంది. అందుకోసమని వాటర్ని చూస్తూ చూస్తూ యాడ్ చేసుకోవాలండి. పిండి కలిపినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా మన ఫింగర్ పెడితే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఓకే, పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని అంటే, దీనికి కొంతమంది తపాలా చెక్క అంటారు, కొంతమంది సర్వపిండి అంటే అప్పుడు సర్వలలో పెట్టేవాళ్ళు కాబట్టి అందుకే సర్వపిండి అన్నారండి. ఇప్పుడు కొంచెం దీనికి ఒక మందపాటి వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలండి. దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఏం చేయాలి, స్ప్రెడ్ చేయాలి దీన్ని కంప్లీట్గా. ఓకే, ఇలా స్ప్రెడ్ చేయాలండి. జనరల్గా బయట చేసేవన్నీ ఎలా చేస్తారంటే కడాయిలో ఆయిల్ పోసి అందులోనే తీస్తారండి. ఆయిల్లో తీస్తారు, కానీ మనం అలా చేయట్లేదండి. ఓకే, ఇప్పుడు ఆయిల్ పోసాము కదా, దీన్ని మొత్తం స్ప్రెడ్ చేశాక నెక్స్ట్ చూడండి కొంచెం పిండి తీసుకొని ఇలా ఫింగర్స్ తోటి ప్రెస్ చేయాలండి. చూడండి చూపిస్తున్న విధంగా ఫింగర్స్ తోటి ప్రెస్ చేయాలి. నీట్గా మన పిండి సాఫ్ట్గా చేసుకున్నాం కదండి, అందుకే ఎలా అంటే అలా స్ప్రెడ్ అయిపోతుందండి. చూడండి చాలా సన్నగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా నెమ్మదిగా గిన్నె కంప్లీట్ అడుగు బాగానే స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకున్నాక ఏం చేయాలంటే మధ్యలో కొంచెం ఫింగర్స్ తోటి ఇట్లా హోల్స్ లాగా చేయాలండి. ఈ హోల్స్లో మనం కొంచెం ఆయిల్ అప్లై చేసామనుకోండి అప్పుడు ఈజీగా మనకి బయటకు వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఓకే, అంతేనండి. ఇప్పుడు చూడండి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. జస్ట్ సిమ్ములోనే పెట్టాలండి, ఇది ఫుల్ మీద పెట్టద్దు. సిమ్ములో పెట్టేసి ప్లేట్ పెట్టేసేయాలి అంతే. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తానండి. సేమ్ నేను ఇంకో బౌల్లో కూడా పెట్టేసానండి చూడండి. సేమ్ దీనికి కూడా అంతే, ఫింగర్స్ పెట్టుకొని, కాకపోతే అడుగు మందంగా ఉండే బౌల్సే తీసుకోవాలండి. ఇలా తీసుకొని నెక్స్ట్ దీంట్లో కూడా కొంచెం ఆయిల్ ఓకే, ఇప్పుడు దీన్ని కూడా పెట్టేసానండి. ఓన్లీ సిమ్ములోనే పెట్టాలి, ఫుల్ పెట్టొద్దండి. ఓకే, నెక్స్ట్ ఒక ప్లేట్ కంపల్సరీ వేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తాను. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఓకే, ఇప్పుడు చూడండి ఎంత బాగా కలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, టేస్టీ టేస్టీ సర్వపిండి రెడీ అయిపోయిందండి. దీన్నే తపాలా చెక్క అని కూడా అంటారండి. ఆయిల్ చాలా తక్కువ ఆయిల్ తోటే టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చండి. యాక్చువల్గా బయట చేసే వాళ్ళు ఏంటంటే కడాయిలో ఆయిల్ పెట్టి మొత్తం దీన్ని అందులో వేస్తారు. కానీ ఇప్పుడు చూడండి ఎంత టేస్టీ టేస్టీ సర్వపిండి రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుంది. ఇటు కూడా చూడండి, ఉల్టా కూడా. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారండి. కంపల్సరీ జీలకర్ర ఉల్లిపాయ వేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో షేర్ చేయడం మాత్రం నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Tasty tasty spicy spicy ఉంటుందండి. చూడండి, చాలా ఇష్టపడి తింటారండి పిల్లలు. అమ్మో చూడండి, One more bowl also. Next ఇంకో దాంట్లో కూడా పెట్టానండి చూడండి, అది కూడా సేమ్ ఇంతేనండి. ఈజీగా ఇలా మనం మధ్యలో హోల్స్ వేసి ఆయిల్ వేయడం వల్ల ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, టేస్టీ టేస్టీ సర్వపిండి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. Thank you.